నమస్తే అండి, నేను మీ Mounika. Welcome to sHiv YouTube channel. ఇవాళైతే నేను IFB top load washing machine tub ఎలా క్లీన్ చేయాలనేది చూపిస్తాను. ఇదైతే washing machine tub cleaning powder అండి. కొంచెం దూరం పెట్టుకొని కట్ చేసుకోండి. చాలా ఘాటుగా పవర్ఫుల్గా ఉంది. కళ్ళల్లో పడ్డం అంత మంచిది కాదు. వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇది క్లోజ్ చేసేసుకొని మిషన్ ఆన్ చేసుకోండి. కొన్ని మిషన్స్కి ఏంటంటే మనకి టబ్ క్లీనింగ్ అనే ఆప్షన్ ఇస్తారు, కొన్ని కంపెనీస్కి ఇవ్వరు. సో అలాంటప్పుడు మిషన్ ఆన్ చేసుకొని హయ్యెస్ట్ టైమర్ ఏదైతే ఉందో అది సెట్ చేసుకోండి. హయ్యెస్ట్ వాటర్ క్వాంటిటీ కూడా సెట్ చేసుకోండి. అప్పుడు 88 మినిట్స్ వచ్చిందండి నాకు. స్టార్ట్ చేసుకున్నాను. ఈ 88 మినిట్స్ తర్వాత మీకు టబ్ ఎలా క్లీన్ అయింది అనేది కూడా నేను చూపిస్తాను, చూడండి వీడియోలో. ఇదిగోండి, ఇంత బాగా క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇందులో దారాలు అనేవి స్ట్రక్ అయిపోయి ఉంటాయండి. అవి కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. మిషన్లోకి వెళ్ళి పాడవకుండా ఇందులో స్ట్రక్ అయి ఉంటాయి అన్నమాట. 3 మంత్స్కి ఒకసారి మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు మిషన్ అనేది త్వరగా పాడవకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇలా క్లీన్ అయితే చేసేసుకున్నాను. Thanks for watching.